Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందుగా బాగేపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 110 రూపాయలు టాప్ రేట్ పడింది. కుప్పం 15 కేజీల బాక్సు 100 రూపాయలు టాప్ రేట్ పడింది. హసూరు 27 కేజీల పెద్ద బాక్సులు 200 అయితే టాప్ రేట్ పడింది. తిరుపతి 27 కేజీల బాక్సు 250 రూపాయలు టాప్ రేట్. అనంతపురం 15 కేజీల బాక్సు 100 రూపాయలు. కలికిరి 15 కేజీల బాక్సు 110. నాసిక్ 20 కేజీల బాక్సు 250. కలకడ 15 కేజీల బాక్సు 110. కోలార్ 15 కేజీల బాక్సు 140. చింతామణి 14 కేజీల బాక్సు 115. వడ్డీపల్లి 15 కేజీల బాక్సు 110. మదనపల్లి 24 కేజీల బాక్సు 210. పలమనేరు 15 కేజీల బాక్సు 100 రూపాయలు. పుంగనూరు 15 కేజీల బాక్సు 120 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.